Welcome to the Crime News.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 13వ తేదీ నాడు నాలుగో దశ ఎన్నికల పోలింగ్ జరగబోతా ఉంది. సిపిఐ పార్టీ రాష్ట్ర పార్టీ నిర్ణయం మేరకు ఈ రాష్ట్రంలో 17 పార్లమెంటు స్థానాల్లో ఇండియా కూటమి అభ్యర్థులను బలపరుస్తూ ప్రచారం నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి ఇండియా కూటమి అభ్యర్థి మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ గారి గెలుపు కోసం మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా సిపిఐ పార్టీ శ్రేణులు 3వ తేదీ నుండి అవిశ్రాంతంగా బలరాం నాయక్ గారి గెలుపు కోసం పనిచేస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ప్రచార కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా కూడా ఇండియా కూటమి అభ్యర్థి గెలుపు ఖాయమనే పద్ధతుల్లో ఇవాళ ప్రచారం జరిగింది. ప్రజలు కూడా ఇండియా కూటమి అభ్యర్థి అయిన బలరాం నాయక్ వేయడానికి మొగ్గు చూపుతున్నటువంటి తరుణంలో బలరాం నాయక్ గెలుపు ఖాయం. ఇదే సందర్భంగా ఇతర రాజకీయ పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్లు మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో మేము గెలుస్తామనేటువంటి ఆలోచనతో వాళ్ళు ఉన్నప్పటికీ సీతారాం నాయక్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో టీఆర్ఎస్ నుండి గెలుపొందడం జరిగింది. 5 ఏళ్లలో విభజన హామీలు అమలు చేయలేదు. ఈ ప్రాంతానికి రావాల్సిన నిధులు తేవడంలో వైఫల్యం చెందాడు. ఆయన ఇవాళ తన పార్టీ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద అలిగి పదవీ కాంక్షతో ఒక ప్రొఫెసర్ అయ్యి ఉండి మనువాదాన్ని అమలు చేసి, ఫాసిస్ట్ సిద్ధాంతాన్ని అమలు చేసి, రాజ్యాంగంలో రిజర్వేషన్లన్నీ కూడా తీసివేస్తాం, రాజ్యాంగాన్ని రద్దు చేస్తామనేటువంటి బీజేపీలో చేరి ఇవాళ ఎన్నికల్లో పోటీ చేయడం హాస్యాస్పదం. రెండవది, ఎంపీ కవిత గారు రెండవసారి బీఆర్ఎస్ తరఫున ఎన్నికల్లో నిలబడ్డారు. కవిత గారిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, సిపిఐ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది, ఈ మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. మీరు ఈ 5 ఏళ్ల కాలంలో కేంద్రంతో కొట్లాడి తీసుకొచ్చిన నిధులేమిటి, కేంద్రంతో కొట్లాడి తీసుకొచ్చినటువంటి విభజన హామీలు ఏమిటి స్పష్టంగా చెప్పలేకపోయారు. ఎందుకంటే మీరు ఏ పని చేయలేదు కాబట్టి. బయ్యారం ఉక్కు పరిశ్రమ తీసుకుని వస్తామని చెప్పారు. విభజన హామీలో చట్టం చేయబడినటువంటి బయ్యారం ఉక్కు పరిశ్రమ తీసుకురావడంలో వైఫల్యం చెందడమే కాకుండా మీ పార్టీ కూడా అబద్ధాలు చెప్పింది. సింగరేణి ద్వారా ఇక్కడ బయ్యారం ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేస్తామని మీ పార్టీ చెప్పింది. మీ ముఖ్యమంత్రి చెప్పిండు, మీ కేటీఆర్ చెప్పిండు, మీ హరీష్ రావు చెప్పిండు. కానీ దాని మీద ఒక్క రూపాయి ఖర్చు చేసి ఏ విధమైనటువంటి పరిశ్రమ తీసుకురాలేదు. ఇవి కాకుండా మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు తీసుకురావడంలో వెనుకబడిన ప్రాంతాలు ఇవి. మహబూబాబాద్ పార్లమెంటు గిరిజన నియోజకవర్గము వెనుకబడినటువంటి ప్రాంతము. దీనికి కావాల్సిన నిధులు తేకుండా బీజేపీతో లాలూచీ పడి 5 ఏళ్ల పాటు మాట్లాడనటువంటి మీరు ఇవాళ ఈ ఎన్నికలు నిలబడడం అంటే ప్రజల్ని మోసం చేయడమే. ఇవాళ బీఆర్ఎస్ అనేది ఈ రాష్ట్రంలో సచ్చినటువంటి పాము లాంటిది. అది ఈ ప్రజలకు 10 ఏళ్ళు చేసినటువంటి పరిపాలన చాలుని ప్రజలు భావిస్తున్న నేపథ్యంలో ఇవాళ బీఆర్ఎస్కు ఓటేస్తే అది మురిగిపోయినట్టే. కాబట్టి బీజేపీకి ఓటేసినా బీఆర్ఎస్కి ఓటేసినా ఈ రాష్ట్రంలో ఈ మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయని ఇద్దరికి ఓటేస్తే మనల్ని మనం మరి మోసం చేసుకున్నట్టే. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన ఆలోచిస్తున్నారు. వారికి ఇవాళ తగిన బుద్ధి ఎన్నికల్లో చెప్పేటువంటి ప్రయత్నం ఈ ప్రాంత ప్రజలు చేస్తున్న నేపథ్యంలో బలరాం నాయక్ గారి యొక్క హస్తం గుర్తుకు మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి 13వ తేదీ నాడు మీరు మీ ఓటు వేసి గెలిపించాల్సిన కోరుతూ, ఈ బలరాం నాయక్ గెలుపు అనేది ఒక కాంగ్రెస్ పార్టీ గెలుపు కాదు, ఈ దేశ ప్రజల గెలుపు. రాజ్యాంగాన్ని కాపాడుకోవడం, రిజర్వేషన్లు కాపాడుకోవడం, కార్మికుల హక్కులు కాపాడుకోవడం, రైతాంగ హక్కులు కాపాడుకోవడం, ఇవాళ మహిళల హక్కులు కాపాడుకోవడం, ఈ దేశంలో సబ్బండ వర్గాలు ఇవాళ ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. కాబట్టి బీజేపీ పరిపాలనలో దాన్ని ఛేదించడం కోసం ఇండియా కూటమి ఏర్పడ్డది. కాబట్టి ఇండియా కూటమి గెలిస్తేనే ఈ దేశంలో ప్రజలకు మనుగడ ఉంటుంది, రాజ్యాంగానికి మనుగడ ఉంటుంది, ఇవాళ మన హక్కులు కాపాడబడతారు. కాబట్టి బలరాం నాయక్ చేసే ఓటును జాగ్రత్తగా ఆలోచించి బలరాం నాయక్ ఓటేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. మార్పులు చేర్పులు.